ఒకసారి వెళ్ళి చూసి వెళ్ళిపోదామన్నా.
లేదయ్యా, ఆ రోజు వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చేసింది కదా, అలాగే వచ్చేస్తుంది. వీళ్ళెవరో తప్పుగా చెప్తున్నారు. మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా.
సరే అన్నా, కానీ ఒకసారి చూసి వెళ్ళిపోదామన్నా. రా అన్నా.
అవునవును, ఇవన్నీ ఎవిడెన్సే.
బాబు, మనమ్మాయి కాదయ్యా.
ఇటు ఇటు రండి అయ్యా.
ఏం లేదన్నా, నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి.
అయ్యా, మీ పేరే రత్నం, మీరే కదా అయ్యా అది?
రావయ్యా, భయంగా ఉంది.
వెళ్ళన్నా, చూసిరా అన్నా, వెళ్ళండి.
అది తిన్నగా వెళ్ళి రాయి గుద్దుకోవడం వల్ల మొహం కొంచెం చిదిరింది, మేము గుర్తుపట్టలేకపోతున్నాం.
అయ్యయ్యో, అయ్యో అయ్యో, లేదయ్యా, లేదు లేదు లేదయ్యా, లేదు లేదయ్యా, లేదు లేదు లేదయ్యా.
ఈ అమ్మాయి మీ కూతురా చూడండి అయ్యా, చూడండి అయ్యా. నిన్న ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు మీ అమ్మాయి ఈ బట్టలే వేసుకుందా? ఈ మచ్చ మీ అమ్మాయికి ఉంటుందా చూడండి. ఇదిగో సరిగ్గా చూసి చెప్పండి. మీ అమ్మాయినా సరిగ్గా చూడండి, కాస్త సరిగ్గా చూసి చెప్పండి అయ్యా.
అవునండి.
అవును, ఆ అమ్మాయి చేతిలో ఒక లెటర్ ఉంది, అందులో ఏమి రాసింది?
లెటర్ ఉందండి? ఏం లెటర్ అండి?
అవును బాబు, ఆ అమ్మాయి దగ్గర ఒక లెటర్ ఉంది, అది నేనే తీశాను.